Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో నేను మీకు చామంతి మొక్క గురించి అయితే చూపించబోతున్నానండి. అలాగే మనం చామంతి మొక్కలు మొగ్గ ఇచ్చే టైంలో దానికి ఏ ఫర్టిలైజర్ ఇవ్వాలి, అలాగే మొగ్గలు మంచిగా పెద్దగా రావాలి, అలాగే పువ్వులు కూడా మంచిగా పెద్ద పెద్ద సైజులో రావాలి అంటే ఈ ఫర్టిలైజర్ని అయితే మొక్కలకు మనం ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. మొగ్గ దశలో ఉన్నప్పుడు ఈ ఫర్టిలైజర్ మనం మొక్కకి ఇస్తేనే మంచిగా దానికి పోషకాహారాలు అనేది అందుకొని మంచిగా దానికి మొగ్గలు మంచి మంచి పువ్వులు పెద్ద పెద్దగా అనేది ఇచ్చుతాయి అన్నమాట. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం మొక్కలకి మంచి మంచి ఫెర్టిలైజర్స్ ఇస్తేనండి మంచిగా పువ్వులు పూసి పెద్ద పెద్ద మొగ్గలు వేస్తుంది. అలాగే పెద్ద పెద్దగా మంచి కలర్లో పువ్వులు అయితే వస్తాయన్నమాట. మరి కిటకబారినట్టు సగం సగం పువ్వులు ఇచ్చుకోకుండా పువ్వు అంతా కూడా ఇచ్చుకుంటుందన్నమాట. ఇక మనం చామంతి మొక్కకి మంచి కంపోస్ట్ అనేది కూడా ఇచ్చుకోవాలండి. ఓన్లీ ఫర్టిలైజర్ అనే కాకుండా ఫర్టిలైజర్ ఇవ్వాలి, అలాగే కంపోస్టు, వర్మీ కంపోస్ట్ కానివ్వండి, ఇలా ప్రతీది కూడా మనం మొగ్గ దశలో ఇస్తే మంచిగా మొక్కలు అయితే మంచిగా ఉంటాయి అన్నమాట. అలాగే డ్రైనేజ్ హోల్ కూడా చెక్ చేసుకోవాలండి. మనం డ్రైనేజ్ హోల్ చెక్ చేసుకోకపోతే వాటర్ నిలిచి మొక్క చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి డ్రైనేజ్ హోల్ చెక్ చేసుకోవాలి. అలాగే మనం సాయిల్ కూడా మంచిగా పోషకాలు ఉన్నాయా లేవని కూడా చూసుకోవాలన్నమాట. ఫర్టిలైజర్స్ అయితే మాత్రం మనం మొగ్గ బాగా పువ్వులు వచ్చేంత వరకు ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే మొక్కకి ఇస్తూ ఉండాలి. అలాగే నేను ఈ ఫర్టిలైజర్ని అయితే మొక్కకి ఇస్తూనే ఉంటానండి. మంచి రిజల్ట్స్ అయితే వస్తుంది. ఆనియన్ పీల్స్ అయితే మనం ఒక 2-3 డేస్ అయితే ఇలా నానబెట్టుకోవాలండి. అప్పుడు మనకి ఇగోండి ఇలా మొత్తం కూడా ఫర్మెంట్ అయిపోతుంది. ఫర్మెంట్ అయిపోయిన ఈ వాటర్ని అయితే మనం ఒక గ్లాసులో తీసుకొని వాటర్లో డైల్యూట్ చేసుకొని మొక్కలకైతే ఇవ్వాలండి. మంచి రిజల్ట్స్ అనేది అయితే వస్తుంది. ఒక్కసారి మీరు ఈ ఫెర్టిలైజర్ని ఇచ్చి చూడండి, ఎలా రిజల్ట్స్ వస్తుందో మీకే అర్థమవుతుంది. మంచి మొగ్గ దశకు వచ్చినప్పుడు ఈ ఫెర్టిలైజర్ మనం మొక్కకి ఇచ్చామంటే మంచి మంచిగా మొగ్గ వస్తుంది. అలాగే పెద్ద సైజు పువ్వులు వస్తాయి. మొక్క అంతా కూడా బుషీగా పెరుగుతుంది అనమాట ఆనియన్స్ పీల్స్ ఫర్టిలైజర్తో. చూసారు కదా, నేనైతే వాటర్లో డైల్యూట్ చేసుకున్నానండి. వాటర్లో డైల్యూట్ చేసుకొని ఈ ఫర్టిలైజర్ మనం మొక్కకి ఎలా ఇవ్వాలి అని అయితే చూద్దామండి. ముందుగా చూసారు కదా, నా మొక్కలు కొన్ని బాగా మొగ్గ మీద అయితే ఉన్నాయండి. వీటికి మంచి పోషకాలు ఇస్తేనే కదా మొగ్గ పెద్ద పెద్ద సైజులో వచ్చేది. వాటన్నింటికి కూడా మనం ఈ ఫెర్టిలైజర్ అనేది మొత్తానికి ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకు కూడా మనం ఇవ్వచ్చండి.
పువ్వులు కూడా విపరీతంగా పూస్తాయి అన్నమాట. గుత్తులు గుత్తులుగా చామంతులు కూడా మంచిగా పూస్తాయండి. పుయ్యని మొక్క కూడా ఈ ఫెర్టిలైజర్ ఇచ్చామంటే మంచిగా వస్తుంది. మనం ఇంట్లో దొరికే వీటితోనే మనం ఫెర్టిలైజర్ చేసి డైలీ ఏదో ఒకటి పోషకాహారాల్లాగా మనం మొక్కలకి ఇచ్చామంటే మంచిగా పువ్వులు వస్తాయన్నమాట. మొక్క అంతా కూడా బుషీగా పెరిగి మంచి మంచి పువ్వులనైతే మనకు అందిస్తుంది. ఎటువంటి చీడపీడల బారి నుండి మనం కాపాడుకుంటూ ఉంటే మొక్కలు మంచిగా హెల్తీగా ఉంటాయండి. పెస్టిసైడ్ వాటికి మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అలాగా మనం ఇస్తూ ఉండాలి. మంచి మంచి వర్మీ కంపోస్ట్ కానివ్వండి, పశువుల ఎరువు కానివ్వండి, అలా మనం ఇస్తూ ఉంటేనే మొక్కలు మంచిగా హెల్తీగా పెరుగుతూ ఉంటాయన్నమాట. ప్రతి మొక్కకు కూడా మనం ఏదో ఒక కేరింగ్ తీసుకుంటూ ఉండాలి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.